రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసమే టీడీపీ జనసేన పొత్తు వంశీకృష్ణ. అన్ని రంగాల్లో వెనుకబడ్డ ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు కోసమే టీడీపీ జనసేన పార్టీలు పొత్తు పెట్టుకున్నాయని జనసేన విశాఖ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ చెన్నుబోయిన వంశీకృష్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు. దీన్ని చూసి ఓర్వలేని అధికార పార్టీ నాయకులు నోటికొచ్చినట్లు మాట్లాడడం ఘర్షణీయమన్నారు. తమ అభ్యర్థుల పేర్లు ప్రకటనతో తాడేపల్లి అధికార పార్టీ కార్యాలయంలో భూకంపం వచ్చిందన్నారు. మొత్తం రాష్ట్ర రాజకీయ పరిస్థితినంతా ప్రజలు అర్థం చేసుకుంటున్నారన్నారు. కాపులు అమాయకులని వారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. నిజానికి కాపులు చాలా తెలివైన వారని, ఎన్నికల్లో కాపులు తమ సత్తా చూపిస్తారన్నారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద మాట్లాడటం అభ్యంతరకరమన్నారు. తమకు తక్కువ సీట్లు కేటాయించారని అంటున్నారని, తమకు కేటాయించిన అన్ని సీట్లు గెలుస్తాం అన్న క్లారిటీ తమకు ఉందన్నారు. కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. రానున్న టీడీపీ జనసేన విజయం కోసం జన సైనికులు ఎదురుచూస్తున్నారన్నారు. బీసీ కార్పొరేషన్లకు ఏర్పాటు చేసి వాటికి నిధులు ఇవ్వకుండా గాలికి వదిలేశారని ఆయన ఎద్దేవా చేశారు.
మీరు చెప్పారు కదా, గెలిచే క్యాండిడేట్ల వరకే ఇప్పుడు అంటే ఎన్ని ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి తక్కువ అని చెప్పి అంటున్నారు, గెలిచే క్యాండిడేట్లకు ఇచ్చారు అంటే జనసేనలోని ఇరవై నాలుగు మంది గెలిచే క్యాండిడేట్లేనా సార్?
నేను అలాగని అనలేదు. ఈ పొత్తులు ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి, రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల కోసం, వాళ్ళ యొక్క అభ్యున్నత కోసం కోసం జరిగినటువంటి పొత్తు తప్ప కొన్నిసార్లు తగ్గాలి, కొన్నిసార్లు పెరగాలి, అంతే తప్ప రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాల కోసం జరిగిన పొత్తులో భాగంగా కొన్ని చోట్ల తగ్గక తప్పదని చెప్పేసి మా నాయకుడు చాలా స్పష్టంగా చెప్పారు. అందులో పార్ట్ అలాగని చెప్పి గెలవరని గెలుస్తారని కాదు, చాలామంది గెలిచే వాళ్ళు ఉంటారు. ఈ పొత్తు ఉద్దేశం ఇది ఒక చారి ఒక హిస్టరీలో ఉండబోతుంది.
సార్ అంటే రెండు వేల పంతొమ్మిదిలోని చూసుకుంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి గ్రాఫ్ అనేది జ- జనసేనకి పెరిగింది. మరి అయినప్పటికీ ఎందుకు ఇరవై నాలుగుకే పరిమితం అయ్యారు?
ఈ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మేము ఈ పొత్తు పెట్టుకున్నామని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన బాటలో నడవడమే మా లక్ష్యం. ఇది ఎందుకు పెట్టుకున్నారు అన్నది చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రం వెనుకబడిపోతూ ఉంది, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము పొత్తు పెట్టుకున్నాం తప్ప ఇంకోటి కారణం కాదు అని. మీరు అనుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు మీరు అందరూ ఏదో డబ్బుల కోసం ప్యాకేజ్ స్టార్ అని ఆ స్టార్ అనుకుంటా ఉన్నారు.
ఆయన వ్యక్తిగత జీవితం, ఆయన జీవితం గురించి తెలిసిన వాళ్ళు ఎవరికి కూడా ఆ విధంగా ఆలోచన చేయరు. అలాంటి ఆలోచన రాదు. ఆయన ఒక రూపాయికి ఆశపడి కానీ, ఒక రూపాయి డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటి చాలా దూరం. మీరందరూ ఏదో ఊహించుకుంటారు, చాలామంది చెప్పిన మాటలు. అసలు అలాంటి వ్యక్తిత్వం కాదు. అది ఆయన ఒక ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వ్యక్తి. మీరు రానున్న రోజుల్లో ఆయన వ్యక్తిత్వాన్ని గురించి చూస్తారు.
అంటే సార్, సింగిల్గా పోటీ చేస్తే, సింగిల్గా పోటీ చేయడం వల్ల రాష్ట్రానికి ఏం చేయలేరు సార్?
క్లారిటీ ఉంది. మేము ఎన్ని తీసుకోవాలో, మేము ఎన్ని గెలుస్తామో, భవిష్యత్తులో మేము ఎన్ని పోటీ చేస్తామో, మేము ఎన్ని చేస్తామని. మా నాయకుడు మాటే వేదం, మా నాయకుడు వెంటే ఉంటాం, సీట్లు రాకపోయినా వచ్చినా ఉంటాం అని చెప్పి ఇవాళ జన సైనికులు చెప్తా ఉన్నారు. మీకెందుకు బాధ, మీకెందుకు వణుకు? మీరు చేయాల్సిందే తెలుసా? కాపు కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారు, కాపు కార్పొరేషన్ ఏం ఉద్ధరించాము, వాళ్ళకి ఎన్ని లోన్లు ఇచ్చాము, వాళ్ళ జీవితాల్లో వెలుగు కోసం నేను ఏం చేశాము, వాటి గురించి మాట్లాడాలి తప్ప పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఎవరు ఏ సామాజిక ఓట్లేస్తారు, వీటి గురించి ఎవరు మాట్లాడమన్నారు మిమ్మల్ని? మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ వణుకుని ప్రజలు గ్రహించారు. మీరు మంత్రం ఏమైనా అంటారు చూసారా, మాయ మంత్రాలు అయిపోయాయి. మీకు కూడా తెలిసి మీ గురించి కాకుండా ఎంతసేపు పవన్ కళ్యాణ్ పొత్తుల గురించి లేకపోతే వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మొదలు పెడతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు చూస్తూ ఉన్నారు. ఒక నలభై రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వానికి నూకలు చెల్లాయి, ఇంకెన్ని రోజులు బరాయిస్తాం, ఇంకెన్ని రోజులు చూస్తాం అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు చెప్తా ఉన్నారు, ఆయన బీసీలకి అయితే పెద్ద పీటేశాం, ఆ పీట మీద కూర్చోడానికి చాలా ఇబ్బందిగా ఉన్నారు అని. ఏం పీటేశారు? బీసీలని ముక్కలు ముక్కలుగా విడదీసి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు.